Hi friends, friends అందరూ అన్నాను ఫ్రెండ్స్, బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు మాకంటే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. టుడే స్పెషల్ మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు. ఈరోజు ramzan మాకు చాలా స్పెషల్.
ప్రతి ఒక్కరికి ramzan శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
అందరికీ ramzan శుభాకాంక్షలు.
అందరూ
అంటే చూసే ప్రతి ఒక్కరు చాలా మంది చేసుకోరు, హిందువులు ఉన్నారు కాబట్టి.
అయినా అందరూ
కానీ చూసే అందరికి ramzan శుభాకాంక్షలు. చాలా మంచిగా పండుగ జరుపుకోవాలి. మేము బాగా జరుపుకున్నాము. ఇక్కడ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు ramzan వ్లాగ్ ఒకటి చేసాం. ఆ వ్లాగ్ చెప్పు సమీరా నీకు.
నెల్లూరు అమ్మాయి సమీరా ఛానల్లో రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్.
నెల్లూరు అమ్మాయి సమీరా ఛానల్ తెలుసు కదా,
మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం మీకు చూపించాలని చెప్పి వీడియో తీయించాను. ఆ ఛానల్లో రిలీజ్ అవుతుంది వ్లాగ్ మొత్తం.
ఛానల్ మెన్షన్ చేస్తాను ఇక్కడ, నెల్లూరు అమ్మాయి సమీరా అని చెప్పి టైటిల్లో ఉంటుంది, ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ చేసింది, సేమియాలు అండ్ మేము చేసిన వీడియో అంతా వ్లాగ్ అంతా దాంట్లో ఉంటుంది. దాన్ని కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని అందరూ వీడియోని చూడండి పూర్తిగా, తను సపోర్ట్ చేయండి. ఇంకొకటి, మేము చేసిన సుమన్ గారి సాంగ్ ఈ సండేకి రిలీజ్ అవుతుంది మధ్యాహ్నం 3 గంటలకి. చందమామ కన్నుకొట్టే సంధ్యవేళ సాంగ్ 3 గంటలకి అందరూ చూసి like చేసి share చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని మరింత ముందుకు పంపించాలని కోరుకుంటున్నాం. టుడే అయితే ramzan మాకు చాలా స్పెషల్. ఇప్పుడే మస్జిద్ కూడా వెళ్ళొచ్చాం, నేను వెళ్ళొచ్చాను.